Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లాలోని తెలంగాణ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయిస్ 1104 యూనియన్ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ జగిత్యాల సర్కిల్లో ఘనంగా జెండా ఆవిష్కరణ చేసి జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1950 సంవత్సరంలో ఏడుగురు మందితో స్థాపితమైనటువంటి యూనియన్ ఈ రోజుతో 74 సంవత్సరాలు పూర్తి చేసుకుని 75వ వసంతంలోకి అడుగుపెట్టినది. 2025 సంవత్సరం వరకు 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో వేలాది మందితో కూడి కార్మికుల పక్షాన కార్మికుల క్షేమమే కోరుకుంటూ ఉన్న ఒక పెద్ద యూనియన్గా మారింది.
వందనాలు. మీ త్యాగఫలం మీ కర్మానీయం ఎర్ర జెండా సాక్షిగా.
హలో
ఎర్ర జెండెర్ర
హలో హలో, మన యూనియన్ ఎస్టాబ్లిష్ 1950లో ఎస్టాబ్లిష్ అయింది. ఈ రోజుకి మనం 74 సంవత్సరాలు పూర్తి చేసుకొని 75వ సంవత్సరంలోకి పరిగెడుతున్న సందర్భంగా మనం ఈ రోజు ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. జై 1104, జై 1104. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో. కార్మికుల ఐక్యత. జై 1104, జై 1104. ఇంతకు ముందు మనము
జగిత్యాల డివిజన్ అలాగే ప్రెసిడెంట్ మధుసూదన్ మెడికల్ మార్కెట్ సీనియర్ సిటిజన్ మరియు
సందం
బాబు క్రాంతి
ఎర్ర జెండె నీయలో ఎర్రనిది.
రమేష్ రమన్ మన రీజనల్ సెక్రటరీ దేవరాజు గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాను.
జై 1104! జై 1104! జై 1104! 1104 union! 1104 union! 1104 union! 1104 union! జిందాబాద్ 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 జిందాబాద్! आवाज दो, आवाज दो, आवाज दो!
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. 1104, 1104, 1104, 1104.
మనము మన 1104 యూనియన్ బట్టి ఈ రోజుకు 75 సంవత్సరాల్లో వసంతము స్టార్ట్ అయింది. కావున వాళ్ళ మన కార్మిక లోకానికి, కార్మికులకు, మహిళలకు, మనులకు అందరికీ మన 1104 తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే 1950లో ఏడుగురు మందితోని స్థాపించబడ్డ ఈ 1104 యూనియన్ అంచెలంచెగా ఎదుర్కొంటూ మన సీనియర్స్, మన నాయకులు మనకిచ్చిన గొప్ప అవకాశం, మనం దాన్ని పెంచి పోషించుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ముందు ముందు మనము గర్వించదగ్గ యూనియన్ గా కార్మికులపై, కార్మికుల యొక్క సమస్యలపై అవగాహన ఉండి కార్మికుల యొక్క సమస్యలు తీర్చే విధంగా ఎల్లకాలము మన యూనియన్ తరఫున ఫైట్ చేస్తుంటూ మన భావితరాలకు మనం ఇచ్చే ఫలాలు, మనం మన యొక్క స్ట్రెంగ్త్ ను మనం చూపెట్టుకుంటూ ముందుకు నడవాల్సిన అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. కావున మీరందరూ ఐక్యమత్యంతో అందరూ ఈ యొక్క ఫంక్షన్ వచ్చినందుకు అందరికీ ప్రత్యేక వందనాలు చెప్పుకుంటూ జై 1104.
అందరికీ నమస్కారం. ఈనాడు 75 సంవత్సరాల ప్లాటినం జూబ్లీ మనం నిర్వహించడం జరుగుతుంది. 1250లో స్థాపించబడిన 1104 యూనియన్ అక్కడి నుంచి 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని 75 సంవత్సరాలు అడుగు పెడుతున్నందుకు ఈ ఉత్సవాలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరగడం జరుగుతుంది. రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ప్రతి ఒక్క జిల్లాలో జరుపుకుంటూ అదే విధంగా జగిత్యాల జిల్లాలో కూడా జరుపుకుంటున్నాం. అయితే ఈ మా 1104 అనేది మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఒక ఏడుగురితో స్టార్ట్ అయ్యి అంచెలంచెలుగా ఎదిగి ఎన్నో పోరాటాలు చేసి ఈ అంటే ఇంతకుముందు ఉన్న 1104 అని ఆ 1104 ఒకటే ఒక 1104 స్థాపించబడింది. దాని తర్వాత ఇంకా ఎన్నో వచ్చినాయి. కానీ ఉన్న చరిత్ర మాత్రం 1104 అనేది పెద్దది. ఉన్న మా స్టేట్ లో ఉన్న ఎంప్లాయీస్ ఒక 50,000 మంది ఎంప్లాయీస్ అయ్యేది ఉంటే అందులో 25,000 మంది 1104 కార్మికులే ఉండడం జరిగింది. ఇది చాలా మా ఉన్న సీనియర్ నాయకుల గొప్పతనం. ఎందుకంటే ప్రతి ఒక్కరి కార్మికుల పక్షాన ఉన్న నాయకత్వాలు ఎంతో మంది ఉండి మమ్మల్ని అందరి నాయకులు చేసి వాళ్ళు కూడా రిటైర్ అవ్వడం జరిగింది. వాళ్ళ నాయకత్వంలోనే మేము కూడా ఉండి అదే విధంగా అందరికీ సేవలు చేస్తూ మేము ఉంటున్నామని ఈ మనస్ఫూర్తిగా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.